అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. ఈ చిన్న వీడియోలో మనిషి జీవితానికి మూడు విషయాలు, మూడు మూల స్తంభాలు ఉంటాయి. ఒకటి వచ్చి నిద్ర, రెండు వచ్చి ఆహారము, మూడు వచ్చి సంభోగ శక్తి, సం దాంపత్య జీవితం. ఈ దా ఈరోజు దాంపత్య జీవితం ఆరోగ్యంగా ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉండగలగాలంటే మనకు ఉపయోగపడేటువంటి చిన్నగా ఇంట్లోనే అత్యంత సులభంగా తయారు చేసుకోగలిగినటువంటి ఈ యొక్క దూలగుండి గింజలు అనేటువంటి వాటితో తయారు చేసుకోగలిగిన అద్భుతమైనటువంటి ఒక ప్రత్యేకమైన చూర్ణం దీని గురించి ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ చూర్ణాన్ని కానీ మనం రోజు పాలతో కలిపి తీసుకున్నట్లయితే ఆ యొక్క ప్రతి ఒక మా పురుషునికి కానీ మగ వ్యక్తికి ఈ యొక్క శుక్ర కణాలు పెరగడంతో పాటు ఈ యొక్క సెక్సువల్ టైం అనేది పెరుగుతుంది, మోటిలిటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఆ యొక్క పిల్లలు లేని వారి విషయంలో ఈ యొక్క శుక్రకణాలు అధికంగా ఉత్పత్తి అవడం వల్ల ఆ పిల్లలు పుట్టేటువంటి యోగం అనేది పెరుగుతుంది. ఇన్ని రకాలుగా ఇంత మాత్రమే కాదు, శరీర రక్త రక్తం వృద్ధి కూడా దీనివల్ల కలుగుతుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ యొక్క దోలగుండి చూర్ణాన్ని ఈరోజు మనకు మీకు ఆ దోలగుండి చూర్ణాన్ని గింజల్ని అలాగే దాన్ని ఏ విధంగా చేయాలా అనే దాని గురించి విషయాన్ని గురించి మీకు చెప్తున్న పరిచయం చేయబోతున్నాను. చూడాల్సింది కోరుతున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఇవి దూలగుండి గింజలు. ఇవి మనం ఇవి నల్లగా ఇవిలాగా ఉంటాయి దూలగుండి గింజలు. ఇవి మనం ఎండి ఎండించి చూర్ణం చేసినటువంటి ఎండించినటువంటి యొక్క గింజలు. ఎండించి తోలు తీసేసాం. తోలు పైన తీయడం వల్ల ఈ విధంగా అయింది. అదే దీనికి ఏ మామూలుగా అయితే ఆ యొక్క దోలగుండి చూర్ణానికి మనం ఏం చేసుకోవాలంటే ఆ దోలగుండి ఎండించి బరువు వేసిన తర్వాత దానికి సమానంగా కలకండ, ఈ కలకండ సమానంగా వేసి రెండు చూర్ణాలు చేసుకొని వేరువేరుగా చూర్ణం చేసుకోవచ్చు, లేదంటే ఒకరి కలిపి చూర్ణం చేసుకోవచ్చు. చూర్ణం చేసుకొని నీళ్ళు ఒక గాలిపోయినటువంటి ఒక డబ్బాలు దాచుంచుకొని రోజు ప్రతిరోజు రాత్రిపూట వీలు పడితే రెండు పూటలు కూడా తీసుకోవచ్చు. ఒక అర చెంచా మోతాదు ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు కేసి కలిపి మనం రోజు కానీ తాగుతున్నట్లయితే నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ఈ యొక్క సంభోగ సమయం అనేది పెరుగుతుంది, అలాగే శుక్ర కణాల ఉత్పత్తి పెరుగుతుంది, మోటిలిటీ పెరుగుతుంది. అలాగే అదేవిధంగా ఈ యొక్క శరీరం రక్తం యొక్క వృద్ధి అనేది జరుగుతుంది. శరీరానికి కావాల్సిన బలం, ముఖ్యంగా నరాలకు కావాల్సిన బలం అనేది ఈ గింజల ద్వారా లభిస్తుంది అన్నమాట. కాబట్టి ఇది మీరందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. కాబట్టి తెలుసుకోవాలని కోరుతున్నాను. మీకు ఈ విషయంగా నచ్చినట్లయితే మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ మరొకసారి thank you, నమస్కారం.